నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
I'm Chota Babu. నాకు యూరోపియన్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారు పబ్లిక్ సర్వీస్ మీద. ఆ, చాలా హ్యాపీగా ఉంది. దేశ రాజధాని అయిన ఢిల్లీలో ఫైవ్ స్టార్ హోటల్లో డాక్టరేట్ని ఇవ్వడం జరిగింది. ప్రపంచ దేశాలుగా ఒక ఇరవై దేశాల నుండి డాక్టరేట్ తీసుకోవడానికి మేధావులు వచ్చారు. అది ముఖ్య అతిథుల సమక్షంలో భారత పద్మశ్రీ అవార్డు అంబాసిడర్లు, రాయబార్లు మరియు డైరెక్టర్స్, యూనివర్సిటీ ఛాన్సలర్లు, ప్రొఫెసర్స్ వాళ్ళ ఆధీనంలో, వాళ్ళ చేతుల మీదుగా నాకు దేశ రాజధాని ఢిల్లీలో ఒక పెద్ద డయాస్ మీద డాక్టరేట్ ఇవ్వటం ఖమ్మం వాసిగా నేను చాలా సంతోషంగా గర్విస్తున్నాను. ఇంకా సేవ చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా ప్రజలకు సేవ చేస్తూ, ప్లస్ నేను మా మదర్ పేరు మీద ఒక ఎన్జిఓ నడుపుతున్నాను. అది ఎక్కువ ఎక్స్పోజ్ చేయను. అయినా దాని కార్యక్రమాలన్నీ చూసి వాళ్ళు వాళ్ళు నా ఫీడ్బ్యాక్ తెల్- తెలుసుకొని తీసుకొని ఒక రెండు నెలల నుండి ఎంక్వైరీ చేసి నాకు ఈ డాక్టరేట్ ఇవ్వడానికి వాళ్ళు అలాట్మెంట్ చేశారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్లస్ ఇంకా ఈ జిల్లా, ఈ రాష్ట్ర ప్రజలకి ఇంకా సేవ చేయాలని, దీని ద్వారా ఇంకా రాజకీయంగా కూడా సేవ చేయాలని నా కోరిక.
నా పేరు మొహమ్మద్ అఫ్జల్ అండి. రబ్బనా రేడియం స్టిక్కర్స్ నలభై గత నలభై సంవత్సరాల నుంచి రబ్బనా radium stickers, accessory, car accessories ఇవన్నీ కూడా నడిపిస్తున్నాము. మా బంధుమిత్రులైనటువంటి చోటే బాబా గారికి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా మా కుటుంబీకులందరూ కూడా, ఈ ఖమ్మం తరపు నుంచి ముస్లిం సోదరులందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. చాలా ఉన్నత స్థాయికి ఎదగాలి మావాడు అని మాకు ఆకాంక్షిస్తున్నాం మేము. ఇవాళ డాక్టరేట్ వచ్చినందుకు అందరూ కూడా చాలా చాలా సంతోషిస్తున్నాము. ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి, ఇంకా అభివృద్ధి చెంది, ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి నాయకుడిగా ఉండాలి అని మా కోరిక. మేము అదే మేము కోరుతున్నాము. వారికి కూడా కాంగ్రెస్ పార్టీ మంచిగా గుర్తించి మైనార్టీ సోదరుడికి ఒక మంచి హోదాలో ఒక మంచి పోస్ట్ ఇవ్వాలని మేము అందరం కూడా మైనార్టీ తరపు నుంచి మేము అందరం కూడా రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాము. పార్టీ నాయకులకి, రాజకీయ నాయకులు అందరికి కూడా, కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి కూడా మేము అందరికీ మా విన్నప్తి ఏంటంటే, మా చోటే బాబా లాంటి మా మిత్రుడికి వారికి ఒక మంచి స్థాయి ఇచ్చి, మంచి పోస్ట్ ఇచ్చి, వారికి అందరినీ గుర్తింపు చేసేటట్టు వారి సేవలు అందరూ పొందాలని మేము ఆశిస్తున్నాం. మా మిత్రుడైన చోటే బాబాకి పోస్ట్ రావడం, డాక్టరేట్ రావడం, ఢిల్లీ స్థాయిలో ఇంత విధంగా మంచి సన్మానాలు జరుగుతున్నాయి ఖమ్మంలో. దాని ప్రకారం మేము కూడా ఇవాళ సన్మానం చేయదలుచుకున్నాం మేము కూడా అని తెలియజేసుకున్నాం.